పుష్ప ట్రైలర్ వచ్చేసి ఆ ట్రైలర్ చూస్తుంటే పై పిచ్చి దెంగిచ్చింది, బరాబర్ చెప్తున్నా. ఎందుకంటే ఆ ట్రైలర్ చూస్తుంటే ఆ విజువల్స్ కానీ, ఆ ఎర్రచంద్రం ఉన్నాయి కదా, ఆ ఫైట్స్ కానీ, ఆ లుక్ కానీ, ఆ పళ్ళు కొరికి ఇలా తీయడం కానీ, మెల్ల పుర్రి బొమ్మలు వేసుకొని ఆ విజువల్స్ ఉన్నాయి బాయ్, పిచ్చి దెంగించిండు Sukumar సారు. ఎందుకంటే ఎంత ఫోకస్ గా చేస్తే ఆ టీజర్ చూడటానికి ఒక్కొక్కడికి అసలు మైండ్ పోయింది. డైరెక్టర్లు అందరికీ ఒక్కొక్కటి చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా, చిన్న చిన్న డైరెక్టర్లకి అయితే ఫీజులు ఎగిరిపోయినాయి పక్కా. ఎందుకంటే అసలు ఎలా ఉంది ఏంద్రా ఈ టీజర్, ఏంది ఈ సినిమా, ఎవడికి అర్థం కూడా కాలేదు. పుష్ప 1 కన్నా pushpa 2 చూస్తుంటే పిచ్చి తెంగింది పక్కా చెప్తున్నా. ఎందుకంటే ఫైట్ సీన్ బాగున్నాయినా పక్కా చెప్తున్నా.
ఫైట్స్ ఎలా అనిపించింది? ఫైట్స్ కానీ
ఆ ఫైట్ సీన్ కానీ ఆ డబ్బులు కానీ జగపతి బాబు ఉన్నాడు కాస్ట్యూమ్ వేసుకొని పిచ్చి తెంగించిండు. ఎవడ్రా ఈడు అన్నాడు. అంటే ఆ డబ్బులు ఆ ఎంత, తర్వాత హీరోయిన్ తో రష్మిక మందనతో కాలుతో ఇలా అంటూ చాలా హైప్ లో ఉంది పక్కా చెప్తున్నా.
రష్మిక మందన.
మొన్న రీసెంట్ గా ఇక్కడ ఎవరో ఒక ఆమె మాట్లాడింది పక్కా allu arjun సార్ ఏదో ఇట్లా అన్నాడని, అంటే పెళ్ళం ఇంట్లో చూసుకోవాలి, ఏదో లేడీ గెటప్ వేసాను అంటే లేడీ గెటప్ వేసాడు, చీర కట్టుకొని తిరుగుతున్నా అని చెప్పేసి అన్నది. నేను చెప్తున్నా పక్కా, ఎందుకంటే బట్ ఆమె చూసుకోవాలి ఫస్ట్, ఆమె చూసుకొని యువతలో అనమని చెప్పు. అది సినిమా పరంగా అయితే చేసింది కదా, బయట చేయలే కదా. ముందు ముందు ఆమె చీర సరిగ్గా కట్టుకోమని చెప్పి మాట్లాడమని చెప్పు. పుష్ప గురించి నేను ప్రభాస్ ఫ్యాన్ ని పక్కా చెప్తున్నా. ఎందుకంటే allu arjun సార్ అది సినిమా మట్టుకే చేశారు కానీ రియల్ పరంగా చేయరు కదా.
అన్న కొంతమంది ట్రోల్ చేశారు కదా, దాని గురించి ఏమంటావు అన్న?
ఓకేనా? ట్రోల్ ఎంత మంది ట్రోల్ అయినా చేయని భయ్, నేను పక్కా చెప్తున్నా, ఎంత మంది ట్రోల్ చేయని పక్కా బ్లాక్ బస్టర్ ఏంటంటే పుష్ప 2.
Allu Arjun ట్రోల్ చేశారు.
ఎందుకంటే నేను Sukumar సార్ చూశాను, Sukumar sir 24 hours story అదే పట్టుకుని ఉంటాడు. సాంగ్ కానీ ఆ విజువల్స్ కానీ అదే సీను, ఒకటే సీను 10 సార్లు తీసింది తెలుసా, ఒక్కటే సీను 10 సార్లు తీసింది పుష్ప 2. ఎందుకంటే వచ్చిందా రాలేదా, వచ్చిందా రాలేదా అని చెప్పేసి ఆ డైలాగ్స్ రాసింది శ్రీకాంత్ రెడ్డి, శ్రీకాంత్ సారు.
ఆ డైలాగ్స్
శ్రీకాంత్ సార్ లైఫ్ లో మస్తు చేసిండు, చాలా డైలాగ్స్ కూడా బాగున్నాయి. లైఫ్
అంటే ఈ RRR ని కల్కిని బడ్జెట్ ని క్రాస్ చేయొచ్చు అంటారా?
పక్క బాహుబలి 2 అయితే పక్క క్రాస్ చేస్తుంది.
ఎక్స్పెక్టేషన్స్
100 కోట్ల పైన కొడుతుంది పక్క. ఎందుకంటే 100 కోట్ల పైన పక్కా కొడుతుంది అని చెప్పేసి అనుకున్నా.
అంటే ఆల్రెడీ మార్కెటింగ్ ఒక 1000 కోట్లు జరిగింది అని కొంతమంది అంటున్నారు కదా, ఎంత రావచ్చు అనుకుంటున్నాం?
ఎంత రావచ్చు అంటే ఐఫ్ అసలు బాహుబలి 2 పక్కా క్రాస్ చేస్తుంది అని చెప్పేసి నేను అనుకున్నాను. సాంగ్ ఒకటి ఉంది బాయ్, పిచ్చి తెంగించిండు.
Sri Leela తో సాంగ్ ఎలా?
Sri Leela తో సాంగ్ అయితే ఐఫ్ బరాబర్ చెప్తున్నా, చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలోడు దాకా అయితే పట్లు ఇప్పుకొని తిరుగుతాడు థియేటర్ లో, పక్కా చెప్తున్నా. ఆ సాంగ్ అలా ఉంటది. శృతి హాసన్ ఎటు పనికి కూడా రాదు ఆ సాంగ్ ముందు.
ఇంతకుముందు సమంత చేసింది, ఇప్పుడే
సారీ, సమంత చేసింది. సమంత ఎటు కూడా పనికి కూడా రాదు. ఎందుకంటే ఆమె ఏంటంటే ఏదో మామూలుగా అలా వన్లో అలా చేసి పడదింగింది. ఇప్పుడు 2లో Sri Leela అయిపో, ఎందుకంటే పక్క ఆమె తిప్పి కొడితే 24 సంవత్సరాలు Sri Leela కి డ్యాన్స్ తో లేపు కొడుతుంది, పిచ్చి తెంగిస్తుంది బరాబర్.
Allu Arjun Sri Leela క్రాస్ చేసింది అంటావా మరి?
పక్కా క్రాస్ చేస్తుంది. ఎందుకంటే allu arjun సార్ Sri Leela ఇంకా కలిస్తే ఐపులో ఉంటది. పక్కా డాన్స్ కూడా బానే ఉంది. allu arjun సార్ కన్నా Sri Leela నే ఎక్కువ డాన్స్ చేసిందని చెప్పేసి.
ఈ సినిమాకి నేషనల్ అవార్డు ఏమైనా వచ్చే అవకాశం ఉందా దీనికి కూడా?
పక్కా నేషనల్ కాబట్టి పక్కా రావాలని చెప్పేసి నేను కూడా అనుకున్నా. allu arjun సార్ కూడా అదే అనుకుంటున్నాడు అని చెప్పేసి.
Okay, thank you.